సో ఈరోజు పత్రికా సమావేశానికి హాజరైన పత్రికా మిత్రులకు, మీడియా, ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారికి the new Khammam district cricket association తరఫున ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టుకోవడానికి ఉద్దేశం ఏంటంటే, the new Khammam district cricket association ఆధ్వర్యంలో ఖమ్మం నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఒక పదిహేను ఎకరాల విస్తీర్ణంలో మేము బీసీసీఐ స్టాండర్డ్స్ని ఫాలో అవ్వకుంటూ రెండు క్రికెట్ గ్రౌండ్లు ఖమ్మం క్రికెట్ క్రీడాకారుల కోసం అందులో అందుబాటులోకి తీసుకొస్తున్నాము. ఇది ఒక చారిత్రాత్మక ఘట్టం ఖమ్మం జిల్లా చరిత్రలో. క్రికెట్ గ్రౌండ్స్తో పాటు మేము అక్కడ క్రికెట్ ప్రాక్టీస్ కోసం పది టర్ఫ్ వికెట్లు మరియు స్విమ్మింగ్ పూల్తో పాటు ఇతర డ్రెస్సింగ్ రూమ్లు మరియు పిల్లలు ఆ- ఆడటానికి వచ్చినందుకు వాళ్ళకి రూములు, ఇతర సదుపాయాలు, క్యాంటీన్ అవన్నీ సమకూర్చడానికి ఈ ప్రెస్ మీట్ ద్వారా మేము ఈ అనౌన్స్మెంట్ చేయదలిచాము. మీరందరూ ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు the new Khammam district cricket association తరఫు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చేసినటువంటి పాత్రికేయులు మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారికి మా అసోసియేషన్ అయినటువంటిది new Khammam district cricket association తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన జిల్లాలో ప్రతి క్రీడాకారుడికి ఇంటర్నేషనల్ స్థాయి ఫెసిలిటీస్ ఉండాలని రెండు క్రికెట్ గ్రౌండ్లని జీళ్లచెరువులో అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. బహుశా నాకు తెలిసి త్వరలోనే అది మేము ఓపెన్ చేయదలుచుకున్నాం. అది కూడా మా సెక్రటరీ ద్వారా, మరి మా టీం సభ్యుల ద్వారా, జనరల్ సెక్రటరీ ఫారూక్, సెక్రటరీ మసూద్ ద్వారా ముందుకు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇది దీని యొక్క ముఖ్య ఉద్దేశం నేను మీకు తెలియజేస్తున్నాను.